इंशाअल्लाह फिर केसीआर अन्ना जिंदाबाद बोलेंगे। కేసీఆర్ అన్నా జిందాబాద్. కేసీఆర్ అన్నా.
అసలు ఇంతటి వేలాది మంది ఆటో డ్రైవర్లు బంద్ ప్రకటిస్తున్నామంటూ భీష్మించి కూర్చోవడానికి గల కారణం ఏంటి, వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలి. వాళ్ళనే అడిగి వాళ్ళ ద్వారానే వాళ్ళ డిమాండ్స్ ని తెలుసుకుందాం రండి. అన్న, ఇలాగ ఆటో ఆటో డ్రైవర్లు అందరూ కలిసి బంద్ ప్రకటిస్తున్నారు కదా, దీనికి కారణం ఏంటి?
ఈరోజు ఐఎల్డబ్ల్యూఎఫ్ తరపున మేము ఈరోజు బంద్ ప్రకటిస్తున్నామండి. ఏంటంటే ఈరోజు మా డిమాండ్లు వచ్చేసండి, మాకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి దాదాపు రెండు వేల ఇరవై నాలుగునే కాదు, దాదాపు మాకు పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి మాకు మీటర్ రేట్లు పెరగలేదండి. ఈరోజు చూసుకుంటే మనకి నిత్యావసర వస్తువులు, ఉప్పులు, పప్పులు ప్రతి ఒక్క రేట్లు పెరుగున్నాయండి. అయితే మేము ఈరోజు పెట్టడానికి కారణం ఏంటంటే మాకు సీఎం రేవంత్ రెడ్డి సార్ చాలా అన్యాయం చేశారండి. బస్సులు ఫ్రీ చేసి ఈరోజు మనకి పొట్ట మీద కొట్టారండి, మా పొట్ట మీద. మేము అంతకుముందు బస్సులు ఫ్రీ కాకముందు మేము ఎలాగ నెలకు వచ్చేసరికి మాకు ముప్పై వేల రూపాయలు వచ్చేయండి. అదే ఈరోజు చూసుకుంటే మాకు పదమూడు పన్నెండు వేల రూపాయలు అట్లా వస్తున్నాయండి. దీంట్లో మేము పిల్లలకి ఏం చదివించుకోవాలి, ఫైనాన్స్లు ఏం కట్టుకోవాలి, మేము ఎలా తిరగాలి సమాజంలో, మీరే చెప్పండి. మేము ఒక్కొక్కరు వచ్చేసి ఆటో డ్రైవర్లు అండి, నాలుగు నుంచి ఐదు ఫైనాన్స్లు కట్టలే కట్టలేకుండా ఉన్నామండి. మా ఆటోలు పీక్కొని వెళ్ళిపోతున్నారు, ఫైనాన్సర్లు తీసుకొని వెళ్ళిపోతున్నారు. అలా కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఈ ఫ్యామిలీని ఎలా ముందుకు నడపాలి అని చెప్పేసి ఆలోచనతోటి ఉరి వేసుకొని చచ్చిపోవడం జరుగుతున్నది. చాలా మంది ఆటో డ్రైవర్లు చనిపోవడం జరిగింది. మీరు కావాలంటే మీరు పాత వీడియోలో చూ చూసుకోండి. మా మా ఆటో డ్రైవర్ గురించి దయచేసి ఈరోజు మేము చేస్తున్నామంటే మా రేట్లు పెంచాలండి. అది కాకుండా మేము ఈరోజు మన డిస్టిక్ ఆటోలు వచ్చి కొంతమంది చాలా ఇబ్బంది పెడుతున్నారండి. డిస్టిక్ ఆటో వచ్చేసి రెండు లక్షల రెండు లక్షలన్నర నుంచి రెండు లక్షల రూపాయలు వస్తుందండి. మనకి ఆటో ఇప్పుడు ఈరోజు హైదరాబాద్ సిటీ ఆటో తీసుకుని ఐదు లక్షలన్నర రూపాయల ఆటో ఉందండి. దానికి మాకు ఎంత తేడా ఉంది మీరే ఒకసారి గమనించండి. మేము పర్మనెంట్కి రెండు లక్షల పైన కడుతున్నాం పర్మనెంట్కి, మా వాళ్ళకి పర్మిటలు ఉండదు. ఆ డబ్బులు ఆ డబ్బులు మేము చాలా లాస్ పోతున్నాం. ఎందుకంటే వాళ్ళు డిస్టిక్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ బండ్లు నడుపుతున్నారు. వాళ్ళ వల్ల మాకు కిరాయిలు ఉండట్లేదండి. ఓలా, ఊబర్, ర్యాపిడో వాళ్ళు వాళ్ళని ఎలా జాయిన్ చేసుకుంటున్నారు మీరు? ఓకే, ఓలా, ఊబర్, ర్యాపిడో వాళ్ళు మీరు దయచేసి వాళ్ళని డిస్టిక్ ఆటోల్ని లాగౌట్ చేసేసేయండి, వాళ్ళ ఐడీలని బ్లాక్ చేసేసేయండి దయచేసి ఇమీడియట్లీ. ఎందుకంటే వాళ్ళు రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు బండ్లు నడుపుతున్నారు, మేము ఐదు లక్షలన్నర పెట్టి బండ్లు నడుపుతున్నాము. దయచేసి వాళ్ళ ఐడీలని మీరు బ్లాక్ చేయండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు నోటలు మాకు పొట్ట కొట్టారండి. ఈ గవర్నమెంట్ నుంచి మేము ఒకటే అడుగుతున్నాం అండి, మా యొక్క హామీలని మా యొక్క డిమాండ్లని మీరు పూర్తి చేయండి. రేవంత్ రెడ్డి గారు మీకు చెప్పేది ఏంటంటే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి, చాలా రోజు పూట గడవడానికి కూడా కష్టమవుతుందండి. మీరు దయచేసి అర్థం చేసుకోండి. పిల్లల ఫీజు, స్కూల్ ఫీజులు ఎట్లా కట్టాలి, మేము ఇంటి కిరాయిలు ఎట్లా కట్టుకోవాలి, బండిలో గ్యాస్ ఏం వేసుకోవాలి, ఫైనాన్స్ ఏం కట్టుకోవాలి, దయచేసి మీరు అర్థం చేసుకోండి మా యొక్క బాధ. ఈరోజు చాలా బాధ బాధతోటి మేము ఈరోజు ధర్నాకి దిగామండి. దయచేసి మీరు ఇంకొకటండి, మన డిస్టిక్ నుంచి కూడా టూ వీలర్స్ వస్తున్నాయండి. అది ఇల్లీగల్ తరీకాలో బండ్లు నడుస్తున్నాయి టూ వీలర్స్. ఆ టూ వీలర్స్ వచ్చేసి వాళ్ళు వైట్ ప్లేట్ లో నడుపుతున్నారు, అది ఇల్లీగల్ తరీకా అండి. ట్యాక్స్ ప్లేట్ ఉంటేనే నడవాలి టూ వీలర్స్. దయచేసి మా యొక్క డిమాండ్లు మీరు అర్థం చేసుకొని, మా యొక్క బాధలు కూడా మీరు అర్థం చేసుకుని, ఇందు మూలంగా నేను ఓలా, ఊబర్, ర్యాపిడో వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, దయచేసి డిస్టిక్ బండ్లు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో వాళ్ళ ఐడి ఐడీలని ఇమీడియట్ గా బ్లాక్ చేసేయండి. ఎందుకంటే మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, సిటీ డ్రైవర్లం. దయచేసి మాకైతే రావట్లేదండి, మాకు మామూలు మన మీటర్ రేటు కన్నా చాలా తక్కువ ఇస్తున్నారు. కరోనాకి ముందు మనకి రేట్లు ఎట్లయితే ఇచ్చారో కరోనా కన్నా ఇప్పుడు కరోనాకి ఇప్పటికి ఎంత తేడా ఉందని చెప్పండి. రేట్లు ఒక్కొక్కటి పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గట్లేదు కదా. నిత్యావసర వస్తువులు అప్పట్లో రేట్ల రేటు ఉంది, ఇప్పుడు చూసుకుంటే ఈ రేట్లు ఎప్పుడు ఎట్లున్నాయి ఇప్పుడు. అయితే మేము చేసేది ఒకటే ఒకటే అండి, దయచేసి మాకు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా పెంచలేదండి. ఇంకా తగ్గుకి తగ్గించుకుంటే పోతున్నారులే కానీ పది కిలోమీటర్లు కొడితే పది కిలోమీటర్లు మేము బండి నడిపితే అండి నూట పన్నెండు రూపాయలు నూట పదహారు రూపాయలు ఇస్తున్నారండి. అదే విధంగా కరోనాకి ముందు ఎట్లు ఇచ్చేవాళ్ళు అండి, పది కిలోమీటర్లు కొడితే నూట ఎనభై రూపాయలు ఇచ్చేటాడు. కరోనాకి ఇప్పటికి ఎంత తేడా ఉంది. అదే విధంగా మా యొక్క రేట్లు పెంచండి, డిస్టిక్ ఆటోల్ని బ్యాన్ చేయండి, ప్లస్ ఆ టూ వీలర్ ట్యాక్సీ ప్లేట్ చేపించండి అండి. ట్యాక్సీ ప్లేట్ అయితేనే బండి నడవాలి రోడ్డు మీద. ఇల్లీగల్ తరీకాలో వాటర్ వైట్ ప్లేట్లో నడుపుతున్నారు, అది అది విరుద్ధం అండి, చట్టానికి విరుద్ధం. చట్టానికి ఎవరైనా సరే శత్రు మిత్రులు కారండి, చట్టం అందరికీ ఒకటే. సో మా యొక్క డిమాండ్లను ఈ రోజు సేకరించి మా యొక్క స్వీకరించి మా యొక్క డిమాండ్లను పూర్తి చేయాలని, మా యొక్క రేట్లను పెంచాలని మేము ఇదే ఈ విధంగా కోరుకుంటున్నామండి. ఇది ఒక ఇంకొకటి అండి, మీకు దయచేసి హైదరాబాద్ లో ఎన్ని ఎంతమంది అయితే ఫైనాన్సర్లు ఉన్నారో దయచేసి మీ అందరికీ చేతులు ఎక్కి దండం పెడుతున్నామండి. మా ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, ఎందుకంటే మేము చాలా బాధలో ఉన్నాం, మా బండ్లు నడవట్లేదు. రెండు మూడు నెలలు మూడు నెలలు నాలుగు నెలలకు ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం. కడతామండి, మేము ఎట్లా చేసినా ఇంట్లో చేసినా తల తాకట్టు పెట్టినా మేము కడతామండి. కాకపోతే కొంచెం మాకు టైం ఇవ్వండి, మా యొక్క బాధను అర్థం చేసుకోండి, మీరు కూడా కొంచెం మీకు మాకు సహకరించగలరని చెప్పేసి ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నామండి. Thank you.
ఈ ర్యాపిడోలు ఇవన్నీ రావడం వల్ల, ఈ ఫ్రీ బస్ వల్ల మొత్తానికి మీకు ఉపాధి తగ్గింది కదా. ఈ ఫ్రీ బస్ మహిళలకు ఇవ్వడం వల్ల ఆటో డ్రైవర్లకు ఉపాధి తగ్గిందని గతంలో జరగడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వం మీకు ఒక పన్నెండు వేలు ఇస్తామనే హామీ ఇవ్వడం కూడా జరిగింది కదా. పన్నెండు వేలు మీకు అందుతున్నాయా? ఆ హామీ మీకు చెల్లిందా?
ప్రభుత్వం అయితే మీకోసం ఉపాధి కల్పించడానికి అయితే చెప్పింది, అది మీకు ఎంతవరకు చేరినాయి?
మాకు సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన కాడ నుంచి మాకు ఇచ్చిన హామీల ప్రకారం ఆటో డ్రైవర్లని నెలకి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటామన్నారండి. ఇంత మటుకి మాకు పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు కూడా అందలేదండి. పన్నెండు వేలు కానీ మీరు వెళ్ళారు కానీ పన్నెండు రూపాయలు కూడా ఇంతవరకు అందలేదండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకొకటి, మాకు గత పది నుంచి పన్నెండు సంవత్సరాల క్రితం మనకి ఆటో రేట్ ఎంత ఉందండి? ఆటో మీటర్ రేట్ వచ్చేసి మీటర్ రేట్ వచ్చేసి అప్పుడు మినిమం పన్నెండు రూపాయలు ఉండేది. మీటర్ మీద ఇరవై రూపాయలు ఉండేదండి అప్పటి రేటు, పది పన్నెండు సంవత్సరాల క్రితం రేటు. ఇప్పుడు వచ్చేసి మీటర్ పది పది కిలో పది రూపాయలు అవుతుందండి. మీటర్కి వచ్చేసి పది రూపాయలు అయింది. మినిమం రేటు కూడా అందట్లేదు మాకు. సో మాకు ఈ విధంగా చాలా ఇబ్బంది ఉందండి. దయచేసి నేను కోరేది ఒకటే ఒకటండి, మాకు మీటర్ రేట్లు పెంచండి. అవసరమైతే ఓలా ఊబర్ ర్యాపిడో కూడా బంద్ చేపిస్తామండి. ఓలా ఊబర్ ర్యాపిడో కూడా బంద్ చేయండి. మాకు మీటర్ రేట్లే పెంచండి చాలు, మాకేమొద్దు. మాకు ఓలా ఊబర్ ర్యాపిడో కూడా అవసరం లేదు. మా రీటర్ మీటర్ రేట్లు పెంచండి. అప్పుడు పన్నెండు సంవత్సరాల క్రితం ఏవైతే రేట్లు ఉన్నాయో ఇప్పుడు ఆ రేట్ల కన్నా ఇప్పుడు తగ్గాయండి. మీటర్కి వచ్చేసి కిలోమీటర్కి పన్నెండు రూపాయలు ఉండేది, ఇప్పుడు పది రూపాయలు కిలోమీటర్ ఇస్తున్నారు. మేము ఏ విధంగా బతకాలి, మేము ఏ విధంగా మేము పిల్లలకి ఫీజులు కట్టుకోవాలి, మీరే ఆలోచించండి దయచేసి.
थर्टी सिक्स रुपए किलोमीटर वो गैस था, आज सौ रुपए गैस है।
ఆ అప్పుడు ఒకప్పుడు వచ్చేసి ముప్పై రూపాయలు గ్యాస్ రేట్ ఉండేదండి. Thirty six rupees thirty rupees ఉండేది. ఇప్పుడు గ్యాస్ రేట్ వచ్చేసి అరవై రూపాయలు అయిందండి.
सी एन जी सौ रुपए, सी एन जी सौ रुपए।
టూ వీలర్ కూడా దయచేసి టూ వీలర్ వాళ్ళు కూడా మాకు సహకరించండి. దయచేసి మీరు లీగల్ తరీకాలో నడవండి, ఇల్లీగల్ తరీకాలో నడవకండి. మీ యొక్క వైట్ ప్లేట్లను ట్యాక్స్ ప్లేట్లో మార్చుకోండి, మీరు కూడా నడుపుకోండి, కాదంటలే మేము. కాకపోతే మా రేట్లు పెంచండి, మా ఆటోల బాధలు మీరు అర్థం చేసుకోండి. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా ఒకటే చెప్తున్నా అండి నేను, మీరు ఎలక్షన్ల ముందు ఏమైతే హామీలు ఇచ్చారో సార్, అది ఇంతవరకు ఒక్కది కూడా మాకు నెరవేరే నెరవేరలేదండి. మా ఆటో డ్రైవర్లకి చాలా అన్యాయం చేశారు మీరు. బస్సులు ఒకటి ఫ్రీ చేశారు, బస్సులు ఫ్రీ చేయడం వల్ల మా పొట్ట మీద తన్నేశారు మీరు. పూర్తిగా కొలాప్స్ అయిపోయింది ఆటో డ్రైవర్లు. దయచేసి మీరు మీ మీరన్న హామీల ప్రకారం పన్నెండు వేల రూపాయలు అన్నారు కదా, ఆ పన్నెండు వేల రూపాయలు కూడా మాకు పెంచండి అండి. ఆ పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నారు, అది కూడా మాకు అందలేదు. మాకు కనీసం అదన్నా మీరు కొంచెం చేదోడు వాదోడుగా ఉంటుంది, అది కూడా పెంచండి. ప్లస్ అది కూడా మనకి మీటర్ రేట్లు కూడా పెంచితే బాగుంటుందండి. ఇంకొకటి ఓకే ఇంకొకటి వచ్చేసి ఈ డిస్టిక్ ఆటోలు అండి. డిస్టిక్ ఆటోలు వచ్చేసి దాదాపు మనకి మా లక్షన్నర పైనే తిరుగుతున్నాయండి మా డిస్టిక్లో వచ్చేసి. హైదరాబాద్లో వచ్చేసి హైదరాబాద్ సిటీలో మొత్తం కలిపి ఇప్పుడు అది వరకు నాలుగు మూడు నాలుగు లక్షల ఆటోలు ఉండే, ఇప్పుడు దగ్గర దగ్గర ఏడెనిమిది లక్షలు అయిపోయినాయండి. అన్ని డిస్టిక్ బండ్లే వచ్చి నడుపుతున్నారండి, ఇల్లీగల్ తరీకాలో నడుపుతున్నారు. అది కూడా వాళ్ళకి పర్మిషన్ లేదు, వితౌట్ పర్మిషన్ తోటి వస్తున్నారు. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయానా చెప్పారు ఎప్పుడు ఎలక్షన్స్ కి ముందు వాళ్ళకు వచ్చి నడుపుకోండి అని. అది ఎట్లా చేశారని చెప్పండి రేవంత్ రెడ్డి గారికి. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను నేను. నేను చెప్పేది ఏంటంటే మీరు దయచేసి ఆ యొక్క మీరు ఇచ్చిన వాగ్దానాన్ని వెనక్కి తీసుకోండి. ఎందుకంటే మీ వల్ల, మీరు ఇచ్చిన మాట వల్ల, చిన్న మాట వల్ల మా యొక్క పొట్టలు కొట్టారండి. ఈరోజు మేము నడపలేని పరిస్థితి వచ్చింది. ఈరోజు హైదరాబాద్లో బండి నడపలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే డిస్టిక్ వాళ్ళు రెండున్నర రెండు రెండు లక్షల నుంచి రెండున్నర లక్షలు తీసుకొచ్చి బండి ఇక్కడ కొనుక్కొని ఇక్కడికి వచ్చి నడుపుతున్నారండి. మేము ఐదు లక్షలన్నర పెట్టి మేము నడుపుతున్నాం. మాకు అదే రేట్ ఇస్తున్నారు, మీకు అదే రేట్ ఇస్తున్నారు. ఓలా ఊబర్ వాళ్ళకి కూడా అదే కూడా చెప్తున్నాను నేను. ఓలా ఊబర్ వాళ్ళు దయచేసి వీళ్ళ యొక్క ఐడియల్ని ఇమీడియట్గా మీరు బ్లాక్ చేయండి. డిస్టిక్ నుంచి వచ్చే బండ్ల మీ ఐడియలు మీరు బ్లాక్ చేయండి.
ర్యాపిడో, ఊబర్ వాళ్ళ ఐడీలు బ్లాక్ చేయమన్నారు. వాళ్ళు కూడా మీలాగే సామాన్యులు. వాళ్ళు ఉద్యోగం లేని కొంతమంది అబ్బాయిలు, వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని పోషించడానికి ర్యాపిడోలు ఇవన్నీ వేస్తున్నారు. ఇంకా కొంతమంది ఉద్యోగం లేని వాళ్ళు, లేదా ఇంట్లో డబ్బులు సరిపోని వాళ్ళు, లేదంటే ఉద్యోగం చేసే వాళ్ళే పాపం మళ్ళీ వాళ్ళ పార్ట్ టైం మళ్ళీ నైట్ నైట్ ర్యాపిడో ర్యాపిడోలు ఇవైతే బ్లాక్ చేయమన్నారు. అది కూడా పాపం సామాన్యులు వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని నడుపుకోవడానికే చేసుకుంటున్నారు కదా. మరి వాళ్ళ ఐడీలో బ్లాక్ చేయడం అన్నం కూడా కరెక్ట్ కాదు కదా. వాళ్ళు వాళ్ళ మీరైతే ఏ ఉపాధి కోసం చేసుకుంటున్నారో వాళ్ళు కూడా వాళ్ళ ఉపాధి కోసమే వాళ్ళు ఎంత కష్టపడినా మళ్ళీ చేస్తున్నారు.
ఓకే మేడం,
సో ఇందులో వాళ్ళని బ్లాక్ చేయడం అనడం ఎందుకని అలా?
వాళ్ళు నడిపేది వచ్చి వాళ్ళు ఇల్లీగల్ తరీకాలో బండ్లు నడుపుతున్నారండి. రెండు లక్షలు పెట్టి వాళ్ళు కొంటున్నారు, బండ్లు ఇక్కడికి వచ్చి నడుపుతున్నారు. వాళ్ళకి పర్మిట్ లేదు, సిటీలో పర్మిట్ లేదు, పర్మిషన్ లేదు వాళ్ళకి. పర్మిట్ డబ్బులు కూడా కట్టి మేము బండి కొని ప్లస్ పర్మిట్ డబ్బులు కట్టి మేము బండి నడుపుతున్నాం. లీగల్ తరీకాలో నడుస్తున్నాం మేము. వాళ్ళు ఇల్లీగల్ తరీకాలో నడుస్తున్నారు. వాళ్ళని కూడా సిటీ బండ్లు కొనుక్కొని నడుపుకోమనండి, మేము వద్దనట్లేదు. వాళ్ళు ఊరు నుంచి వచ్చారా, వాళ్ళు కర్ణాటక బీహార్ నుంచి వచ్చారా, మేము అది ఆలోచించట్లేదు. మేము మేము ఎట్లయితే నడుస్తున్నామో, మా మేము ఏ తరీకాలో అయితే నడుస్తున్నామో మీరు కూడా అదే తరీకాలో నడుపుకోండి బండ్లు. డిస్టిక్ బండ్లు not allowed, only city బండ్లే.
Only city
Zero seven zero eight nine ten eleven twelve thirteen ఈ ఏడు మన సిటీ పర్మిషన్ ఉంది మేడం. మిగతా బండ్లు ఏటికి మనకి సిటీ పర్మిషన్ లేదు, వితౌట్ పర్మిషన్ అది.
నాలుగు సమస్యలు ప్రాబ్లం ఉన్నది, దాని గురించి మాట్లాడుతున్నాను. ఫ్రీ బస్సు పెట్టిండు మన ప్రభుత్వం తరపు నుండి. ఫ్రీ బస్సు పెట్టిన దానికి ఆటోలకి అట్లా కూడా ఇబ్బంది కలిగింది. ఇబ్బంది కలిగింది కానీ బాధపడుతుంటే ఏం చేసిండు, పన్నెండు వేల రూపాయలు మీకు ప్రతి సంవత్సరము ఆటో వాళ్ళకి పన్నెండు వేలు వేస్తున్నాడు. ఇంతవరకు అది అమలు చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి టూ వీలర్లు తిరుగుతున్నాయి, దాన్ని దుక్కునుంటే కూడా ఆటోలకి చాలా ప్రాబ్లం అయింది. అది రెండో విషయం. మూడో విషయము, డిస్టిక్ ఆటోలు తిరుగుతున్నాయి. డిస్టిక్ ఆటోలు అంటే వాళ్ళు అక్కడ పర్మిట్లు లేవు కాబట్టి ఇక్కడ సిటీ పర్మిట్లు ఉన్న బండ్లు నడిస్తే మాకు కూడా నెలకి పదిహేను వేల రూపాయలు కిస్తులు కట్టుకునేది ఉంటుంది మేడం. నెలకు పదిహేను వేలు కట్టుకోవాలా, ఇంటి సమస్యలు, ఆ ఇంటి కిరాయిలు, తర్వాత పిల్లల చదువులు, ఆ చాలా ప్రాబ్లం అవుతుంది. ఇరవై నుండి ముప్పై వేలు సంపాదిస్తేనే మాకు ఇల్లు గడుస్తుంది, లేకపోతే చాలా ఇబ్బందుల పాలు అవుతున్నాము. ఇది నాకు తెలిసిన విషయం మేడం.
अस्सलाम वालेकुम भाइयों को, अन्ना लोगों को आदाब। ये विषय ये है, ये आईडी ओला में, उबेर में, रैपिडो में जो चला रहे हैं दूसरों का आईडी, बिहार वाले जितने भी हैं यहाँ पे, भाई उनका गांव में रहता, उन्हें आईडी यहाँ पे चला रहा। पहले बिहार वालों को डैन करना है, उनके पास लाइसेंस नहीं है, यूनिफॉर्म नहीं है, जितना भी गाड़ी का पेपर दूसरों का है, गाड़ी भी दूसरों का है, लेकिन चला रहा हूँ। और रही बात दूसरी ये है कि सिटी में फिफ्टीन का thirty, thirty four, zero five, zero seven, zero eight जितने भी गाड़ियाँ आ रही, ये पहले बंद कराना चाहिए। हमारा गुजारिश ये है केसीआर साहब, रेवंत रेवंत रेड्डी अन्ना से ये है, अच्छे निकल रहा, लेकिन क्या है रेवंत रेड्डी अन्ना ये बंद कराओ आप।
रेवंत रेड्डी साहब, केसीआर साहब थे अच्छे, से केसीआर साहब का नाम मुंह से निकल रहा। हाँ,
और ये
गाड़ी खींच लेके ले लेके चले आता बोल रहा फाइनेंसर के हमारे फाइनेंसर जब गाड़ी लिए तो फाइनेंसर को देना ही देना है। एक दो चार दिन पांच दिन सबर करना पड़ता। ऐसा नहीं है कि तारीख को तारीख पैसे गवर्नमेंट तनख्वाह नहीं देती तो अपन कहाँ से देंगे भाई? हाँ, अपन कहाँ से देंगे? आली बिली ऑटो, ए ऑटो इधर, ये ऑटो वालों को बोलने का लहजा है कि ऑटो वाले इंसान नहीं है, ऑटो वाले क्या वो है गिरे हुए पड़े हुए है। हाँ, हमारे तो पांच लाख की गाड़ी है, तुम लोग तो रोड पे तो चल लेते आते हमारे पास ही, हम तुम्हारे घर को नहीं जा रहे, समझे? अरे गाड़ी हटा रहे, अरे गाड़ी हटा, ये लैंग्वेज है, ये पढ़े शपथ लेते हो, ये लिए शपथ। आप जब पुलिस में गए तो शपथ लेने के टाइम पे ये शपथ लिए आप। भाई लैंग्वेज अच्छी रखिए, तमीज तहजीब से बात करिए। आप हमारे से अच्छी बात करें तो हम आपसे अच्छी बात करेंगे। आप जो है सो माँ, ए बाबू जरा गाड़ी ले बोले तो ठीक है ना, ले लेते बोल के ले लेते। अरे गाड़ी हटाए, ये तो कोई लैंग्वेज है, ये कोई लैंग्वेज है? हमारे को ये वो कुछ भी नहीं होना भाई। हमारे को हमारे को रैपिडो ओला उबेर बर्खास्त करना ही करना है। फिर हमारा पुराना मीटर चालू करो, मिनिमम बीस रुपए, इन्हें दे रहा क्या दस रुपए बारह रुपए। हमारा मीटर में पैसे बढ़ाओ हमारे को। अगर, अगर कुछ प्रॉब्लम हुआ, डिलीवरी मसला हुआ या हार्ट पेशेंट रहा, कोई एम्बुलेंस आती, वही ऑटो वाला भाई आगे लेके जाता, वही ऑटो वाले लेके जाता। हमारे केसीआर अन्ना जब घर दिए थे, सोप करे थे, हम अभी दिए, ये पूरी दबा के रख दिए रेवंत रेड्डी अन्ना पूरा दबा के रख दिए, समझे? ऑटो वालों के फ्यूचर के लिए सोचे। ऑटो वाले वोट नहीं डालते, एक एक घर में से आठ आठ वोट वालों के गिरते, वोट नहीं लेते।
ऑटो वालों गवर्नमेंट से अगर रोड पे रोड पे
जब ऑटो वालों की बात जब आ गई तो क्या है मालूम, पूरे कच्चू बैठे हुए हैं।
ऑटो वालों को इंश्योरेंस भी चाहिए रोड पे।
ये तरीका नहीं होता भाई, सब इंसान है, सब इंसान को इंसान देख रहा।
अगर बाई चांस एक्सीडेंट हो गया।
एक्सीडेंट होगा तो केसीआर अन्ना अलग रखे थे उसका डिमांड, वो डिमांड निकलने वाला था, रेवंत रेड्डी अन्ना आ गए।
విన్నారు కదా ఆటో డ్రైవర్ల మాటలు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు ఇచ్చిన హామీలు పన్నెండు వేల డబ్బులు ఆటో డ్రైవర్లకు అందించాలి. వాళ్ళు ఎన్నికల్లో ప్రప- ప్రచారం చేసిన ఆ హామీనే నెరవేర్చాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళు ఎన్నో డిమాండ్స్ చేశారు. ఆ డిమాండ్స్ అన్ని గవర్నమెంట్ నె- నెరవేర్చాలి. లేదంటే ఈ బంద్ ఇక్కడితో ఆపం, అంతకు మించి ఇంకా ఎక్కువ బందోబస్తుతో మేము చేస్తాం అంటూ ఆటో డ్రైవర్లు చాలా రగిలిపోతున్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో మీ ఉమా.